Tirupati Srinivasamangapuram Sri Kalyana Venkateswara స్వామివారి బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజున ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు శ్రీ రాజగోపాల స్వామివారి అలంకారంలో చరణాకోలు దండం ధరించి కల్పవృక్ష వాహనంపై భక్తులను కటాక్షించారు. ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారు నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహనం ముందు భజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీనివాసమంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం కల్పవృక్ష వాహన సేవలో చండమేళం, కోలాటం, భక్త భజనలు తదితర కళా ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ttd హిందూ ధర్మ ప్రచార పరిషత్ దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఈ ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. కర్ణాటక రాష్ట్రం ఉడిపికి చెందిన శ్రీ వీరాంజనేయ బృందం చండమేళం వాయిస్తున్నారు. కేరళ డ్రమ్స్ బృందంలో మొత్తం పద్దెనిమిది మంది కళాకారులు ఉన్నారు. వీరు డ్రమ్స్, తాళాలు లయబద్ధంగా వాయిస్తూ అందుకు అనుగుణంగా అడుగులు వేస్తూ నృత్యం చేశారు. ఈ వాయిద్య ప్రదర్శన అలరించింది. అదేవిధంగా తిరుపతికి చెందిన శ్రీమతి రేవతి ఆధ్వర్యంలోని శ్రీ వైభవ వెంకటేశ్వర కోలాట భజన బృందంలోని ఇరవై మంది స్థానిక మహిళా కళాకారులు కోయవాళ్ల వేషధారణలో కోలాటాలు, నృత్యం భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. కీలపూడికి చెందిన శ్రీ అభయాంజనేయ కోలాట భజన బృందంలోని ఏడు నుంచి పన్నెండు సంవత్సరాల వయసు గల విద్యార్థిని విద్యార్థులు కోలాటం, చెక్క భజనల ప్రదర్శన చేశారు. టంగుటూరుకు చెందిన శ్రీ సాయిలక్ష్మీ శ్రీనివాస భజన బృందంలోని ఇరవై మంది కళాకారులు, గాజుల మన్యంకు చెందిన ఇరవై మంది కళాకారుల కోలాటాలు భక్తులను ఆకర్షించాయి. అదేవిధంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజున రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు కాళీయ మర్దనుడి అలంకారంలో సర్వభూపాల వాహనంపై అభయమిచ్చారు. రాత్రి ఏడు గంటలకు స్వామివారు నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. వాహనం ముందు భజన బృందాల చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. వాహన సేవలో ఆలయ ప్రత్యేక శ్రేణి డిప్యూటీ ఈవో, వీజీఓ, ఏఈఓ, వైఖానస ఆగమ సలహాదారులు, సూపరింటెండెంట్, టెంపుల్ ఇన్స్పెక్టర్, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో.